హలో అండి, అందరికీ నమస్తే. నిన్న నేను మునగాకు తెలగపిండి కర్రీ చేసి చూపించాను కదా. ఆ రోజే నేను కర్ణాటక ఫేమస్ cucumber Tambli కూడా చేసుకున్నాను. లెంత్ ఎక్కువ అవుతుందని ఈ రోజు పెట్టాను వీడియో. మనం ముందుగానే కుకుంబరు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోండి. నా దగ్గర కొబ్బరి రెడీగా లేదని వేయలేదు. చిన్న ముక్క కొబ్బరి కూడా వేసుకోండి. వీటన్నిటిని మెత్తగా చేసి మనం మజ్జిగని గిల కొట్టుకోవాలండి. కాస్త చిక్కగా ఉంటే సరిపోతుంది మజ్జిగ. అందులో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకుని తాలింపు వేసుకోవడమే. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కర్ణాటకలో ఎక్కువగా చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉందండి. అన్నంలోనే కాదు, మనం ఒట్టిగా గ్లాస్లో పోసుకుని తాగేయచ్చండి, అంత బాగుంది. ఒంటికి కూడా చలువ చేస్తుంది. కుకుంబర్ మనకి హెల్త్కి చాలా మంచిది కదా. వెయిట్ లాస్ కూడా అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదేనండి నా టేస్టీ లంచ్. నిన్న వీడియో లెంత్ ఎక్కువైందని ఈరోజు పెట్టానమాట. నిన్న నేను చేసుకున్న మునగాకు తెలగపిండి కర్రీ, అలాగే దుంపల ఇగురు, కుకుంబర్ తంబిల్. ఇది కర్ణాటక ఫేమస్. తప్పకుండా ట్రై చేసి చూడండి.